హలో ఫ్రెండ్స్, intintiramayanam సీరియల్ జులై 11వ తారీఖు ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. గత 2 రోజులుగా అక్షయ్ ఆరోగ్య పరిస్థితి మనకి చూపిస్తున్నారు కాబట్టి ఈరోజైతే అవని సహాయం తీసుకోకుండా తను ఒక్కడే పనులు చేసుకోవాలని ఫిక్స్ అవుతాడనమాట. అండ్ అలాగే పార్వతి అక్షయ్ గురించి ఎంక్వైరీ చేస్తుంది. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదేనండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. అక్షయ్కి హెల్త్ బాగాలేదు కదా, అక్షయ్ ట్యాబ్లెట్లు వేసుకోవాలి. కానీ తనైతే దూరంగా ఉంటాయి ఆ ట్యాబ్లెట్స్. అవనిని పిలవడు అనమాట. పిలవకుండా తను ఒక్కడే వెళ్ళి పైకి లేవడానికి ట్రై చేస్తాడు. కానీ ఒకళ్ళు సపోర్ట్ లేకుండా పైకి లేవలేని స్థితిలో ఉంటాడు అనమాట అక్షయ్. అవని అని పిలుద్దామని అనిపించినా ఈగో అడ్డొచ్చి పిలవడు. నేను ఇప్పుడు అవనిని పిలిస్తే పూర్తిగా తనపై ఆధారపడ్డానని అనుకుంటుంది, అది నాకు ఇష్టం లేదని మనసులో అనుకొని అవ్వకపోయినా అంటే పైకి లేవడానికి ప్రయత్నం చేసి లెగవలేకపోయినా కానీ లేచి ట్రై చేస్తాడనమాట. ఇంతలో ఆరాధ్య అక్కడికి వస్తుంది. ఆగు నాన్న, ఏమైంది, ఏం కావాలి చెప్పు, నేను ఇస్తాను కదా, నన్ను అడగచ్చు కదా అంటుంది అనమాట. ఏం కావాలమ్మా? అగ్గమ్మ అక్కడ ట్యాబ్లెట్స్ ఉన్నాయి వేసుకోవాలమ్మా అంటాడు అక్షయ్. ఇదిగో వేసుకో నాన్న, ఎప్పుడు ఏ ట్యాబ్లెట్స్ వేసుకోవాలో అమ్మ చూసి ఇక్కడే పెట్టింది. నాకు, బామ్మకి, ప్రణతికి, అత్తయ్యకి, ప్రణతి అత్తకి, తాతయ్యకి అందరికీ నిన్ను బాగా చూసుకోవాలని అమ్మ చెప్పింది నాన్న, నీకేం కావాలన్నా నన్ను అడుగు నాన్న, నేను ఇస్తా అంటుంది ఆరాధ్య. ఇంకా ఆ కూతురు అలా మాట్లాడేసరికి అక్షయ్ చాలా ఎమోషనల్ అవుతాడనమాట. నాన్న నేను ఇక్కడే ఉండి నేను జాగ్రత్తగా చూసుకుంటాను నాన్న, నీకు తగ్గే వరకు నేను స్కూల్కి కూడా వెళ్ళను అంటుంది ఆరాధ్య. వద్దమ్మా నాకు బాగానే ఉంది, నా కోసం నువ్వు స్కూల్ మానేయకు అని అక్షయ్ అంటాడు. లేదు నాన్న, నేను స్కూల్కి వెళ్తే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోతావు, అందుకే నేను వెళ్ళడం లేదు అని అంటుంది ఆరాధ్య. లేదమ్మా నేను ఎక్కడికి వెళ్ళను, నీతో పాటు ఇక్కడే ఉంటాను అంటాడు అక్షయ్. దాంతో ఆరాధ్య పొంగిపోయి thank you నాన్న అంటూ అక్షయ్కి ఒక హక్ ఇస్తుంది అనమాట. ఇటుపక్క మన కిల్లిక జలివెళ్ళవి ఎవరివి, ప్రణతి అండ్ భరత్వి. ఇంకోవైపు బండి తుడుచుకుంటూ ఉంటాడు బయట భరత్. ఇంతలో ప్రణతి ఒక మిక్సీ జార్ పట్టుకొని అక్కడికి వస్తుందన్నమాట. హలో, ఈ మిక్సీ జార్ మూత బిగుసుకుపోయింది, ఎంత తీసినా రావడం లేదు, కాస్త తీసిస్తావా భరత్ అని అడుగుతుంది. అంటే ఏంటి నీ కళ్ళకి నేను మిక్సీలు గ్రైండర్లు బాగు చేసుకునే వాళ్ళ కనిపిస్తున్నాను అని అంటాడు భరత్ సరదాగా. ఓహో, అయితే వంట చేసినంత మాత్రాన మగాళ్ళు వంట వాళ్ళు అయిపోతారా? ఉద్యోగాలు చేసినంత మాత్రాన ఆడవాళ్ళకి మీసాలు వస్తాయా? ఇది తీ భరత్ అని ప్రణతి అడుగుతుంది అనమాట. సరదాగా అన్నాలే, నువ్వు ఇలా ఇవ్వు, మన పని మనం చేసుకోవడం బాధ్యతే అవుతుంది కదా అంటాడు భరత్. ఇంకా భరత్కి ఆ మిక్సీ గిన్నె ఇచ్చి భరత్ ఆ మిక్సీ మూత ఎలా తీయాలో చూస్తుంటే ప్రణతి ఏమో బండి తుడుస్తుంది అనమాట. అదేంటి నువ్వు నా బైక్ క్లీన్ చేస్తున్నావు, వద్దులే ప్రణతి నేను చేసుకుంటా అంటాడు. ఇప్పుడే అన్నావు కదా మన పని మనం చేసుకోవడం బాధ్యత అని, ఏం పర్లేదు నేను చేస్తాలే అంటుంది ప్రణతి. అలా ఇద్దరు నవ్వుతూ మాట్లాడుకుంటూ పని చేస్తారనమాట. అప్పుడు అటువైపు వచ్చిన రాజేంద్ర ప్రసాద్ గారు పేపర్ పట్టుకొని బయటకు వస్తూ వాళ్ళు నవ్వుకునే సీన్ చూస్తాడనమాట. నేను అప్పుడు వాళ్ళ అమ్మాయి అబోషన్ అయినప్పుడు మాట్లాడే మాటలు ఆయనకు గుర్తొస్తాయి. నేను ఇలా బతుకుండటానికి అవని వదిన భరతులే కారణం అంటే ఆసుపత్రిలో ఒకప్పుడు ప్రణతి చెప్పిన మాటలు రాజేంద్ర ప్రసాద్ గారు గుర్తు చేసుకుంటారు. నా కూతురు ఇప్పుడు ఎంత సంతోషంగా ఉందో, అప్పుడు కనీసం బతుకుతారని ఆశ కూడా లేదు, ఇప్పుడు ఎంత సంతోషంగా ఉందో అని మురిసిపోతాడనమాట. దీనికి అంతటికీ కారణం నా కోడలు అవనియే అంటాడనమాట. ఇంకో పక్క అక్షయ్కి తినిపించడానికి ఇడ్లీ చేసి పట్టుకొస్తుంది అవని. ఏమండి లేవండి అని లేపి కూర్చోబెట్టి రండి టిఫిన్ తిందురు కానీ అంటుంది. లేదు నాకు ఇప్పుడు వద్దు, నేను నేను ఇప్పుడే టాబ్లెట్స్ వేసుకోన్నా అంటాడు. అవి మీరు తినకముందు వేసుకోవాల్సిన టాబ్లెట్స్ అండి, తినేసి ఇంకా వేసుకోవాల్సినవి ఉన్నాయి, రండి తిందురు కానీ మీరు తినలేరు కానీ నేను తినిపిస్తా అంటుంది అవని. తినిపించాలనుకుంటే అక్షయ్ ఓ మాట అంటాడు, నేను నీ భర్తగా ఇక్కడికి రాలేదు, పేయింగ్ గెస్ట్గా మాత్రమే వచ్చాను, అది నువ్వు గుర్తుపెట్టుకుంటే మంచిది అంటాడు. ఈ మాట అలా అనేసరికి ఆవిడ కొంచెం ఫీల్ అయినా సరే పేయింగ్ గెస్ట్ని కూడా నేను బాధ్యతగా చూసుకుంటానండి అని అంటుంది అవని. నాకు ఇప్పుడు వద్దు, ఫ్రెష్ అయ్యి వచ్చి తింటా అంటాడు అక్షయ్. అయితే ఫ్రెష్ అయ్యి వచ్చి తిందామని అక్షయ్ అనుకుంటాడు అని ఇంకా అవని వెళ్ళిపోతుంది. ఈయన ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ఆ ప్లేట్ పట్టుకునేసరికి చేతిలోనికి కింద పడేస్తాడు అనమాట. ఏదో సౌండ్ వచ్చిందని అవని పరిగెత్తుకొని వస్తుందన్నమాట. ఎందుకండి మీకు అంత పట్టుదల, ప్లేట్ పట్టుకోవడానికి కూడా మీకు ఓపిక లేదు, అందుకే కదా మీకు నేను తినిపిస్తా అని చెప్పాను, నా మాట వినరు, రండి కూర్చోండి నేను ఇంకో ప్లేట్ తీసుకొని వస్తా అని అవని టిఫిన్ తీసుకొచ్చి స్వయంగా తనే తినిపిస్తుంది అనమాట. ఇలా అవని తినిపిస్తుంటే అక్షయ్లో ఒక క్షణం చిన్న మార్పు కనిపిస్తుంది మనకు చూపిస్తారు, ఊరికి అలా చూపిస్తారు, తర్వాత ఎప్పటిలాగే ఉంటాడు ఆయన. ఇంకా పాట అయితే ఒకటి వేసుకుంటారనమాట. ఇంకా అక్షయ్కి తినిపించేసి అవని వెళ్తుంది. అవని ఇలా వెళ్ళగానే దిండు కింద పెట్టిన పద్దు పుస్తకం తీసి లెక్కలు రాసుకుంటుంటాడు అక్షయ్. అప్పుడే వాళ్ళ నాన్నగారు రాజేంద్ర ప్రసాద్ గారు వస్తారనమాట. ఎరా ఎలా ఉంది ఇప్పుడు అని రాజేంద్ర ప్రసాద్ గారు అడుగుతారు. బాగానే ఉంది నాన్న రాసుకుంటూ ఉంటాడు అక్షయ్. ఏంట్రా ఏం రాస్తున్నావు అని రాజేంద్ర ప్రసాద్ గారు అడిగితే లెక్కలు రాస్తున్నా నాన్న అంటాడు. ఏం లెక్కలు రా అంటే మన వీధి చివర బండి మీద ఇడ్లీ 30 రూపాయలు, కాస్త పెద్ద హోటల్ అయితే ప్లేట్ 50 రూపాయలు, రెస్టారెంట్ అయితే 70 ఉంటుంది. మీ కోడలు తినిపించింది కాబట్టి సర్వీస్ ఛార్జీ 30 కనుక ఇడ్లీ మొత్తం 100 బిల్లు రాశాను అంటాడు అక్షయ్. నువ్వు ఇంకా మారవురా, మరి రూమ్లో ఉంటున్నావు కాబట్టి గది రెంట్ కూడా యాడ్ చేయి, లేదా నేను యాడ్ చేస్తాలే అని సెటైర్ రాస్తాడు రాజేంద్ర ప్రసాద్ గారు. అప్పుడు ఆయన బయటకు వచ్చి వంటగదిలో ఉన్న అవనితో మాట్లాడతాడనమాట. రాజేంద్ర ప్రసాద్ ఏంటి మామయ్య గారు ఏమైనా కావాలని అడుగుతుంది. లేదమ్మా నాకు నేను చూస్తుంటే జాలిపడాలో బాధపడాలో తెలియడం లేదమ్మా అంటాడు. ఏమైంది మామయ్య గారు అని అడిగితే నువ్వు వాడిని ఎంత ప్రేమగా చూసుకుంటున్నావు, వాడు మాత్రం నేను పరాయిదానిలాగే చూస్తున్నాడు, అసలు వాడు ఎప్పుడు అర్థం చేసుకుంటాడో తెలియడం లేదు అని అంటాడనమాట. అప్పుడు అవని ఏమంటుందంటే మామయ్య గారు మనుషులు అంత త్వరగా మారరు మామయ్య, నేను ఆయన్ని భర్తగా చూస్తున్నా, ఏదో రోజు మళ్ళీ ఆయన నన్ను భార్యగా చూస్తారని అంటుంది. అది జరగాలంటే వాడిలో నీ పైన ఉన్న కోపం ద్వేషం తగ్గాలమ్మా, అదే దీనికి సమాధానం అంటాడు రాజేంద్ర ప్రసాద్. అలా అయ్యేలా నా ప్రయత్నం నేను చేస్తానని చెప్తాడనమాట. ఇంకోవైపు పార్వతి అక్షయ్ గురించి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. నాకు ఇక్కడ పల్లవి శ్రేయ వండి పెడుతున్నారు, కానీ అక్కడ అక్షయ్ పరిస్థితి ఎలా ఉందో, అసలు అత్తయ్య గారు వంట చేసి చాలా కాలం అయిపోయింది, ఏం వండుతున్నారో వీడు ఏం తింటున్నాడో అని పార్వతి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. సర్లే అక్షయ్కి ఫోన్ చేద్దామని చెప్పి ఫోన్ చేస్తుంది. కానీ అక్షయ్కి డిస్టర్బెన్స్ ఎందుకని అవని ముందే ఆయన ఫోన్ని సైలెంట్లో పెడుతుంది అనమాట. అది గమనించుకోండి అతను. దీంతో ఇంకా ఆ ఫోన్ ఎవరు లిఫ్ట్ చేయరు అనమాట, సైలెంట్లో ఉంటే ఎవరు కనిపించదు కాబట్టి. ఇంకా పార్వతికి అప్పుడు డౌట్ వస్తుంది, నేను ఉన్నప్పుడే అక్షయ్కి అవని దగ్గర అవ్వడానికి ట్రై చేసింది, ఇప్పుడు నేను లేను కాబట్టి అది ఏం చేస్తుందో ఏంటో అని మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తుందన్నమాట. కానీ ఎవరు ఫోన్ లిఫ్ట్ చేయరు. ఇంకా వెంటనే కమల్ అక్షయ్ శ్రీకర్ అని పిలుస్తుంది అనమాట పార్వతమ్మ. ఆవిడ అలా పిలవగానే ఇంట్లో వాళ్ళందరూ పరిగెత్తుకుంటూ వస్తారు.
అరే కమల్, మీ అన్నయ్య ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, మీ నాన్నమ్మ దగ్గర ఏమో ఫోన్ లేదు, అసలు వాళ్ళు ఎలా ఉన్నారో ఏంటో తెలుసుకోవాలి, ఒకసారి అవనికి ఫోన్ చేయని అంటుందన్నమాట. ఓహో వదినతో నువ్వు మాట్లాడతావా అని అడుగుతాడు కమల్. రే దాంతో నేనెందుకు మాట్లాడతా, నాకు అంత కర్మేం పట్టలేదని అంటుంది పార్వతి. మరి నేనెందుకు ఫోన్ చేయాలమ్మా, కావాలంటే నువ్వే చేసుకో అంటాడు కమల్. మీ ఇద్దరికి నేను ఏమైనా మీడియేటర్లా కనిపిస్తాను అంటాడనమాట. ఇంకా దీంతో తప్పు చేసేదేం లేక రాజేంద్ర ప్రసాద్ గారికి ఫోన్ చేస్తుంది పార్వతి. అయితే రాజేంద్ర ప్రసాద్ గారు ఫోన్ చూస్తాడు కానీ లిఫ్ట్ చేయడు అనమాట. 2-3 సార్లు చేసేసరికి అవనీకి ఇచ్చి నువ్వు మాట్లాడమ్మా అంటాడు. అయితే ఫోన్ లిఫ్ట్ చేసిన అవని ఎవరండి మీరు అని అంటుందన్నమాట. ఫోన్ స్పీకర్లో పెట్టడం పార్వతి తలతి ఏంటి నేను ఎవరండి అంటే నేను పార్వతి అంటుంది. పార్వతియా, ఏ పార్వతి, నా గొంతు గుర్తుపట్టలేదా అంటే పార్వతి అంటే చాలామంది ఉన్నారండి, పూలు అమ్మేవాడు పార్వతి, కిరాణా కొట్టు పార్వతి, మా పాతింటి దగ్గర ఉన్న ఆవిడ పేరు, ఎదురింట్లో ఉండేది కూడా పార్వతి అని అడుగుతుందనమాట. ఇలా మాట్లాడేసరికి పార్వతి కోపం వచ్చి, కానీ పక్కనే ఉన్న కమల్ మాత్రం లోపల తెగ నవ్వుకుంటూ ఉంటాడు వాళ్ళ అమ్మతో అవని అలా మాట్లాడేసరికి. ఇంకా అలా నడుస్తూ ఉంటుంది. పల్లవి మాత్రం దీనికి ఎంత పొగరు అన్నట్లుగా అనుకుంటూ ఉంటుంది. ఇంకోవైపు వాళ్ళ అత్తతో ఆడుకుంటున్న అవనిని చూసి రాజేంద్ర ప్రసాద్ గారు కూడా మామయ్య గారు కూడా నవ్వుకుంటూ ఉంటారు. ఇంక ఇలా కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఇంక ఈరోజు సీరియల్ అయితే అయిపోతుంది. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే ఇవన్నీ జరిగేసరికి పల్లవికి డౌట్ వచ్చి ఇంటికి వెళ్ళి చూస్తుంది అనమాట. తీరా ఇంటికి వెళ్ళేసరికి తాళం వేసి ఉంటుంది. ఇదేంటి బావగారు అమ్మమ్మగారు ఎక్కడికి వెళ్ళారు, తాళం వేసిందని చెప్పి తనకి అసలే ముదురు కదా, ఇంకా డౌట్ వచ్చి ఎదురుగా ఉన్న అవని ఇంట్లోకి వెళ్తుందనమాట. అవని ఎదురుకు వస్తుంది, మీ ఇంట్లోనే ఉన్నారు బావగారు అమ్మమ్మ గారు, కావాలంటే పిలువు అంటే పిలవదనమాట, నేను చూసొస్తాను ఉండని చెప్పి లోపలికి వెళ్తుంది. అప్పుడే అక్షయ్కి దగ్గు వస్తుంది. ఆ దగ్గు అయితే పల్లవికి వినిపిస్తుంది అని మనకు చూపించారు. వినిపిస్తుందా లేదని రేపు ఎపిసోడ్లో చూడాలి. మరి చూద్దాం పల్లవి వాళ్ళని కనిపెడుతుందా లేదంటే అవని ఏదైనా చేసి వాళ్ళు కనపడకుండా చేస్తుందా అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.